నల్గొండ జిల్లాలో రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్న మిర్యాలగూడ డివిజన్లో విధులు నిర్వహించనున్న సిబ్బంది ర్యాండమైజేషన్ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల జిల్లా సాధారణ పరిశీలకురాలు ఐఏఎస్ అధికారి కొర్ర లక్ష్మి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఛాంబర్లో నిర్వహించడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో పాటు స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, రెవెన్యూ అదనపు కలెక్టర్ జి శ్రీనివాస్, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, జెడ్పీ సీఈఓ శ్రీనివాసరావు, డీఈఓ భిక్షపతిలు హాజరైన ఈ ర్యాండమైజేషన్ కార్యక్రమంలో మిర్యాలగూడ డివిజన్ పరిధిలోని మండలాలలో విధులు నిర్వహించే పోలింగ్ సిబ్బంది ర్యాండమైజేషన్ నిర్వహించారు. కాగా రెండవ విడత మిర్యాలగూడ డివిజన్లోని అడవిదేవులపల్లి, అనుముల, దామర్చర్ల, మాడుగులపల్లి, మిర్యాలగూడ, నిడమనూరు, పెద్దవూర, తిరుమలగిరి సాగర్, త్రిపురారం, వేములపల్లి మండలాలలోని 2418 పోలింగ్ కేంద్రాలలో రెండవ విడత ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలలో విధులు నిర్వహించేందుకు పీఓ, ఓపీఓ, రెండవ ఓపీఓ, మూడవ ఓపీఓలు మొత్తం కలుపుకొని 2898 మంది పీఓలు, 3334 మంది ఓపీఓలు అవసరం కాగా ఆ మేరకు ర్యాండమైజేషన్ ప్రక్రియ నిర్వహించడం జరిగింది. మొత్తం 2418 టీములు ఈ రెండవ విడత ఎన్నికలలో విధులు నిర్వహించనున్నాయి. ఎన్నికల పరిశీలకురాలు ర్యాండమైజేషన్ కార్యక్రమాన్ని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన మీదటే పూర్తి చేయడం జరిగింది. కలెక్టర్ కార్యాలయ ఏవో మోతిలాల్, ఈ జిల్లా manager Durgarao, national informatics centre ప్రతినిధి ప్రేమ్ తదితరులు పాల్గొన్నారు.